స్లమ్ ఏరియాలో నివసిస్తున్న వారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు విశాఖపట్నం వేలంపేటలో దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో కలిసి మంత్రి పర్యటించారు పూర్ణ మార్కెట్ సమీపంలోని వేలంపేట స్లమ్ లో నివసిస్తున్న వారి ఇళ్లకు నారాయణ స్వయంగా వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు తమకు సరైన ఇల్లు లేక బాధలు పడుతున్నామని మహిళలు మంత్రికి గోడు విన్నవించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ సీఎం విశాఖ పర్యటనలో స్లమ్స్లు వారి పరిస్థితిని పరిశీలించాలని చెప్పారన్నారు నూట డెబ్బై ఏడు కుటుంబాలకు ఇల్లు నిర్మాణంపై ఆలోచన చేస్తున్నామని పేర్కొన్నారు అలాగే సీఎంతో చర్చించి వీలైనంత త్వరగా ప్రత్యేక ప్రాజెక్టుగా ఇల్లు నిర్మించి ఇస్తామని వారికి నారాయణ హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మేయర్ పీలా శ్రీనివాసరావు డిప్యూటీ మేయర్ గోవిందరెడ్డి అధికారులు పాల్గొన్నారు వర్షం వచ్చిందంటే హోటల్ అంతా ఇంట్లోకి వెళ్ళిపోతాయి సార్ అది కూడా ఎంత ఉంటుంది అంటే ఇంతే ఉంటుంది సార్ సైట్ కూడా ఒక క్లీన్ కూడా ఇంతే ఉంటుంది అంత మించి ఎక్కువగా అయితే వాష్రూమ్స్ లేవు సార్ కానీ చాలా నరకం అయితే అనుభవిస్తారు సార్ దో

లక్ష్మీనగర్ అన్నది నూట యాభై సంవత్సరాల ఎస్టీ ఉంది దానికి ఇవాళ మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతా ఉంది ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు నూట ఏడు మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షెడ్ రూపంలో వేసుకొని ఉంటున్నారు వాళ్ళందరూ కూడా గత నేను ఎమ్మెల్యే అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలుస్తూ మా కష్టాలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారు సో ఈరోజు మంత్రి గారు విజిట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చబోతున్నందుకు నియోజకవర్గంలో మేజర్ సమస్య ఇది ఈ సమస్యను తీర్చుకున్నందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఇది మొత్తం కూడా ఈ విజిట్ చేసి కమిషనర్ గారికి లోకల్ కార్పొరేటర్ గారికి మా మేయర్ గారికి ముఖ్యంగా మా డిప్యూటీ మేయర్ గారు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ మారితే ఈ నియోజకవర్గ స్వరూపం మారుతుంది ఇలాగ ఇంకొక ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి అవి కూడా అన్నగారి ద్వారా అవన్నీ ఆ రోజు ఎలక్షన్ మంది కమిట్మెంట్స్ అవి కూడా ఇలాగ హౌసింగ్ కట్టి ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా అవుతుంది రోడ్లన్నీ ఆల్రెడీ మొత్తం వేయడం జరిగింది సో ఇలాంటి హౌసింగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి మేజర్గా అవన్నీ కూడా అలాగే అన్నగారి ద్వారా పూర్ణం మార్కెట్ ఒకటి బజార్ ఈ రెండు కూడా విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోని పెద్ద మార్కెట్లు వాటికి కూడా ఒక రూపం తీసుకొస్తా ఉన్నాం అది త్వరలోనే వాటిని కూడా వర్క్ స్టార్ట్ చేసే విధంగా మా కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ ముఖ్యంగా అందరూ మంత్రి గారు కూడా అందరూ ప్రత్యేకంగా చభ చూపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉదయాన్నే వచ్చి నియోజకవర్గంలో మా పేదల కష్టాలు విన్నందుకు మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు లక్ష్మీనగర్లో ఏదైతే వెలంపేట జోన్ ఫోర్లో స్లమ్ ఏరియా ఉందో ఆ స్లమ్ ఏరియాని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రతితోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం ఒక ఆరు చదర పడుగుల్లోనే ఆరు చదర పడుగులు చదరపడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది ఇక్కడ దాదాపు నూట డెబ్బై ఏడు మంది యాభై సంవత్సరాల పైగా ఉంటున్నారు అందులో నూట అరవై రెండు మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఉన్నారు అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటినీ మార్చాలి దాని మీద మీరు వర్కౌట్ చేయండి అని ఆయన ఆదేశించారు ఎమ్మెల్యే గారు అనేక సార్లు నాకు అడగటం జరిగింది ఈ స్లమ్ని ఎలా చేస్తారు ఏం చేస్తారు వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరోసారి ముఖ్యమంత్రి గారితో ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు చేసుకునే చేసుకునేవాళ్ళు నెలకి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు వాళ్ళు యాక్చువల్గా అటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు నూట డెబ్బై ఏడు మంది కాబట్టి వాళ్ళకి ఏం చేయాలని దానిలో ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఈ స్లమ్ని తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించేది చేస్తా దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వీలైన తొందరలో దీని మీద రేషన్ తీసుకుని ముందు పోవడం జరుగుతుంది నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణులకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు